స్వాగతంత దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు మన ప్రియతమ కలెక్టర్, ప్రియతమ మన శాసన సభ్యులు గారు, మేజిస్ట్రేట్ గారు, వారికి హృదయపూర్వక స్వాగతం.
Sir, one second.
Sir, one second sir. దండేయండి, దండేయండి.
Sir, ready.
Sir, ఒకసారి.
Sir, sir, sir.
Sir, ఒకసారి.
సార్, ఇక్కడ. ఓకే.
వాళ్ళు అటెండ్ ఉంటే తీసుకోండి. వాళ్ళు వెనక ఎవరున్నారు?
సార్, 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 ఒకసారి ఇటు చూడండి.
Sir, sir.
జిల్లా మేజిస్ట్రేట్ గారికి పరేడ్ను ఆసాంతం పర్యవేక్షణ చేసి తిలకించవలసిందిగా వారికి హృదయపూర్వకంగా గౌరవ సలామీ పోలీస్ పరేడ్ వందనం చేశారు. మేజిస్ట్రేట్ శ్రీ రాహుల్ శర్మ ఐఏఎస్, ఈనాటి మన ప్రియతమ ముఖ్య అతిథి గారు, టోటల్ ప్లాటూన్ కమాండర్ ఎం రత్నం గారు, ఆర్ఐ గారి ఆధ్వర్యంలో పరేడ్ చల్వాయి నుంచి విచ్చేశారు. అద్భుతమైనటువంటి బ్యాండ్ స్వాగతం, పరేడ్ వీక్షణ జరుగుతుంది మీ అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య. ఓవేషన్ ఒక అద్భుతమైనటువంటి జిల్లాలో Inspection of guard and honour of the police అధికారులు అందరూ. చాలా అద్భుతంగా, అంగరంగ వైభవంగా, గొప్పగా, సాంప్రదాయబద్ధంగా.
అద్భుతమైనటువంటి సలామీ జరుగుతుంది. దయచేసి చూస్తున్న వీక్షకులందరూ ప్రతి ఒక్కరూ చప్పట్లతోటి పరేడ్కు స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. మీ అందరి హృదయపూర్వక చప్పట్లు వారు ప్రతి ఒక్కరు. భూపాలపల్లి జిల్లా ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరా మహిళా శక్తి, వన మహోత్సవం మొదలైనటువంటి సలాములు చేస్తూ మన ప్రియతమ ముఖ్య అతిథి గారికి అద్భుతమైనటువంటి సలామీలతోటి శకటం కదులుతుంది. చప్పట్లు, చప్పట్లు. పిల్లలు, డాన్స్ చేసిన పిల్లలు కూడా మీ చప్పట్లు ఇంకా గొప్పగా ఎంకరేజ్ చేసే క్రమంలో మన ప్రియతమ కలెక్టర్ గారు వారికి మొబైల్ ఫిష్ యూనిట్ ఇవ్వడం జరిగింది. Thank you, super. చాలా హెల్త్. స్వాగతం, సుస్వాగతం. రవాణా శాఖ ఫాలో చేస్తూ రావాలి. ఆ తర్వాత సింగరేణి వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మరియు ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా శకటం రైతు రథం వారికి స్వాగతం, సుస్వాగతం. రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద ప్రవేశపెట్టబడిన పెట్టుబడి కొరకు ప్రజల కోసం వ్యవసాయ మరియు ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ ద్వారా చేస్తున్నారు. జిల్లాలో మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది, అద్వితీయమైనది. ప్రాణాలను కాపాడే అవేర్నెస్ తో పాటు నిరంతరం వారు ప్రజలకు సేవలు అందిస్తున్నారు. సడక్ సురక్ష అభియాన్ శ్రద్ధ, ట్రాఫిక్ నియమాలు పాటించాలి ప్రజలను. సింగరేణి కంపెనీ ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్లోగన్. పాటుగా ఓపెన్ గనుల్ని కూడా మన జిల్లాలో చూసే అవకాశం మనకుంది. సింగరేణి మరియు శకటాలు నిర్మాణం చేసినటువంటి అధికారులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు
sir, one side sir. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి.
సతీష్ కుమార్ గారు, టైపిస్టు ఎన్ కరుణశ్రీ గారు, కె అమరేంద్ర గారు రెడీగా ఉన్నారు. కె కృష్ణ గారు, డిప్యూటీ తహసీల్దార్ మహదేవ్పూర్ వారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ వెంటనే.
అరే, కొంచెం వెనుక పోండి అన్న, మనోళ్ళు వెనుక పోండి. కొంచెం పోండి. లాంగ్ కవర్.
76 గణతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. జనవరి 26, 1950 మన దేశం స్వతంత్ర ప్రజాస్వామిక గణరాజ్యంగా మారింది. కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవానికి పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. మన దేశానికి రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు రాజ్యాంగ సభ సభ్యులు కృషి అభినందనీయం. ప్రతి భారతీయుడికి సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం కల్పించే గొప్పది మన రాజ్యాంగం అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశం.